వస్తాయండి గురుగారు.
నమస్కారం అండి.
చాలా అద్భుతం, చాలా అద్భుతం సార్.
నమస్కారం అండి.
ఏ రో- ఈ ఈ- ఇప్పుడు ఈ మాటల్లో వర్ణించలేము సార్. ప్రతిరోజు చాలా విలువైనది, ప్రతి మీరు చెప్పేది ప్రతిదీ ఆణిముత్యం సార్. ఇంకా నిజంగా హ్యాట్స్ ఆఫ్ సార్ మీకు. నిజంగా చాలా మీకు మేము చాలా ఆజన్మాంతం రుణపడి ఉంటాం సార్. మేము ఈ గ్రూప్ మొత్తం అందరం కూడా. చాలా బాగుంది సార్, చాలా బాగుంది.
సంతోషం అండి, చాలా సంతోషం సార్.
చాలా హ్యాపీ ఫీల్ అవుతారు సార్ జాయిన్ అని నేను.
ఓన్లే అండి, సంతోషం అండి.
గురుగారు నమస్తే అండి. చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారండి.
నమస్కారం అమ్మా.
ఆ- మీరు ఆధునిక అదే కవి గారు
ఓన్లే అండి.
చరక మహర్షి
చరక మహర్షిలా కనబడతారు సార్ మాకు మీరు.
సార్ ఈ రోజు క్లాస్ బాగుంది కదా అని అడుగుతానండి.
ధన్యవాదాలు సార్.
ప్రతిరోజు బాగుంది, ఈ రోజు బాగుంది అంటే నేను ఇన్ని రోజులు మిస్ అయిపోయానని చెప్తూ ఉంటారు సార్.
అంతే కదమ్మా మరి.
నాకు చాలా హ్యాపీగా ఉంది సార్.
మే ఇప్పటి వరకు మేము మీ దగ్గరికి రాకపోవడం మాకు చాలా మే దాని గురించి బాధపడుతున్నాం అండి. ఇప్పుడు లేట్ అయ్యామని బాధపడుతున్నాను నేను నిజంగా.
Thank you sir, thank you.
Late అయినందుకు బాధపడుతున్నాను సార్ నిజంగా.
చాలా చాలా.
ఈ ప్రతి నిత్యము కూడా మీరు చెప్తున్నటువంటి ప్రతి విషయం కూడా కొత్త కొంగ్రొత్తగా ఉంటుందండి. అది ఏ రోజుకి ఆ రోజే కొత్త కొత్త విషయాలు నేర్చుకోగలుగుతున్నాము. దానికి తమకు చాలా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను గురువు గారు. అలాగే నిత్యము మేము పూజ కార్యక్రమం చేసినప్పుడు ఈ ప్రా ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ అని చెప్పగలుస్తున్నాం. కానీ దాని సంపూర్ణంగా దాని తాలూకా భావం ఏంటో ఈరోజు తమరు తెలియచెప్పారు. చాలా సంతోషంగా ఉందండి. ఏదో మనం మామూలుగా చెప్పుకెళ్ళిపోతున్నాము, పూజా విధానం చేస్తున్నాం, కానీ ఇవాళ మనలో ఉండేటటువంటి పంచ ప్రాణాలను కూడా స్వామికి అది ఏదైతే మనం ముఖ్యంగా భావిస్తామో, ఏదైతే ప్రధానంగా భావిస్తామో ఆ పంచ ప్రాణాలని భగవంతుడికి అర్పిస్తున్నాం అనేటువంటి ఆ అర్పిత భావం ఈ నవవిధ భక్తి మార్గాల్లో అర్పిత భావం కూడా ఉండాలి. ఈ యొక్క అర్థాన్ని ఇవాళ మాకు చాలా చక్కగా విశదీకరించి చెప్పారు కాబట్టి చాలా ధన్యవాదాలు గురువు గారు. ఎన్నో మంచి మంచి విషయాలు మేము మామూలుగా వారలుగా చేసుకెళ్ళిపోతున్నాం, కానీ దాని తాలూకా అర్థము భావము మాకు తెలియచెప్పారు ఈరోజు. చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ ధ్యానం అనేది కూడా ఇంతకుముందు తమకి నేను చెప్పినట్లుగా ఆ భిక్షమయ్య గురూజీ గారు ఆ దీంట్లో నేను రెండు సార్లు తీసుకున్నాను గురువు గారు. కానీ దానికంటే ఇది డిఫరెంట్గా ఉంది. చాలా బ్రహ్మాండంగా నేను దాన్ని ఎంజాయ్ చేయగలుగుతున్నాను గురువుగారు. ఈ రోజు అయితే యోగా చాలా అద్భుతంగా ఉంది. మరి అనారోగ్యం వల్ల నేనైతే పూర్తిగా ఎంజాయ్ చేయలేకపోయానేమో, కానీ చాలా అద్భుతంగా ఉంది గురువుగారు. నిజంగా మీకు పాదాభివందనం. సాయిరామ్.
నమస్తే అమ్మా.
మాట్లాడండి అమ్మా, మాట్లాడండి.
ఈరోజు ధ్యానం చాలా అద్భుతంగా అనిపించింది గురువు గారు. మీరు ప్రతి పార్ట్ని మీరు అబ్జర్వ్ చేయండి, మీరు చూడండి అంటే నా లోపల నేను నా బాడీ మొత్తం ఒక్కసారిగా నేను చూసుకున్నట్టుగా అనిపించింది గురువుగారు. ప్రతి ప్రతి పార్ట్ని చూసుకున్న ఫీల్ వచ్చిందండి. ఇక్కడ నాకు ఇక్కడ షోల్డర్ పెయిన్ అనిపించిందండి స్టార్ట్ చేసినప్పుడు. ఇక్కడికి వచ్చేసరికి చాలా ఫ్రీ అయిందండి అదంతా. చాలా బాగా అనిపించింది గురువు గారు, చాలా అద్భుతంగా అనిపించింది. ఇక్కడ ఆజ్ఞా చక్రం దగ్గర మీరు మీ ఇష్ట దైవాన్ని చూడండి అన్నప్పుడు నాకు కృష్ణ పరమాత్మ అంటే నాకు చాలా ఇష్టం గురుగారు, నేను చాలా బాగా ఆరాధిస్తాను ఆయన్ని. ఇక్కడ చూస్తున్నప్పుడు చిన్నగా ఒక పరమాత్మ రూపాన్ని నేను ఊహించుకోగలిగాను గురుగారు ఈ రోజు. అది నాకు చాలా అద్భుతంగా అనిపించిందండి. చాలా చాలా ధన్యవాదాలు గురుగారు, ఇంత అద్భుతమైన ధ్యానాన్ని నేర్పించారు మాకు.
ఇవాళ అనుభూతి ఏంటంటే కాళ్ళు గోరు నుంచి తల ఎంటుకల వరకు కూడా రిలీఫ్ వచ్చింది. ఒక విధంగా చెప్పాలంటే మన ఇష్ట దైవాన్ని స్వయంగా అలా చూడగలిగాం. ఇంకా అంతకన్నా అద్భుతమైన మార్గం వేరేది లేదు. గురుగారు చెప్పినట్టు ఈ మెడిటేషన్ రోజు ఇదే క్లాస్లో కాకుండా మిగిలిన టైంలో ఏ టైంలో మీకు ఖాళీ ఉంటే ఆ రోజు ఆ ఖాళీ టైంలో ఒక పది పదిహేను నిమిషాలు కానీ ఐదు నిమిషాలు కానీ చేయగలిగితే గొప్ప రిలీఫ్ పొందుతాం.
యోగా సాధకులందరికీ నమస్కారాలండి. ఎన్ఆర్ఐ చిరంజీవులకు, యావన్ మంది భారతీయ పౌరులకు YOGA BHARATH Foundation తరఫున ఆశీస్సులు తెలియజేస్తున్నానండి. సండే యోగా అంటేనే స్పెషల్ అండి. Sunday yoga cleans away the rust of the whole week. అది దాని యొక్క ప్రత్యేకత అండి. దయచేసి ఎవరు ఆబ్సెంట్ అవ్వద్దండి. ఈ మాట్లాడుతున్న నా పేరు థామస్, నేను గుంటూరు నుంచి మాట్లాడుతున్నా. సెవెంటీ త్రీ ఇయర్స్ ఏజ్, ముప్పై తొమ్మిది మాసాలుగా చేస్తున్నానండి. ఆరు రోజులు ఆబ్సెంట్. అది నా ఆరోగ్యానికి రహస్యం, గురువు గారు చెప్పే విద్య యొక్క రహస్యం. ఎవరు ఆబ్సెంట్ అవ్వద్దండి దయచేసి. యోగా చాలా గొప్ప విద్య అండి. It is an ancient education which cures every diseases from our body without no tablet, without no doctor, without no X-ray, without no scanning. That is the capacity of yoga. So మనం దాన్ని అవకాశాన్ని ఎప్పుడు కూడా దుర్వినియోగం చేసుకోవద్దండి. మనకి ఈ వయసులో మనం అసలు ఫోర్ థర్టీకి ఫైవ్ మనం లెగకపోవడం అనేది ఉండకూడదండి. మనం ఎప్పుడైతే బ్రహ్మముహూర్తం లేస్తున్నామో, లెగవటం అంటేనే మనకు ఆరోగ్యం స్టార్ట్ అయిన లెక్క, క్రమశిక్షణ మొదలైనట్లు లెక్క, మనలో అన్ని మంచి మంచి లక్షణాలు ఇక ఉద్భవించినట్లు లెక్క అండి. అందుచేత దయచేసి ప్రతి ఒక్కరు కూడా యోగాని వదలవద్దండి. రెగ్యులర్గా ఉండి, must be regular, punctual and sincere, everything will go out from our body. This is my experience.